సంగరా భోగర్వ వందగన గణేశ పూజ్యగన గణానాం పరివర్చితక చద్మగీన జగిరలా తత్రోణాం పరిరంగిరా కరాజరమయ శాంతా కరవేష కలాభవః వీరాయజ్యోక్తర్యం మేదం గోవేలవార్గక పార్వదారోగణ పూష పరమేశ్వర

వజ్రభూషో వజ్రకాయో విరిచో వరవక్షణ తినో విశ్రుప ప్రదర్శక నవ వినోదన పోషకినో తాసవాద స్థోగ సగ రౌద్ర భూభాకి చిత్తజ్ఞా రోగినాస్త మహా భరహ మహావీరేంద్ర వరదో మహా సంసార నాశనక పిగు టసు దిపెతు పిఢిాకా ణఠచైండి వ�నానాావ మసకృట్వి ెట్కాతఱిఠ్ండాయలు దాక్లిలొటి ఘద్ట్కాకారపోట్ామ్న సొ� Tahల్నాకాద్రు ఆఴ్లిన